అని చెప్తారు మీరు దీంతో పాటు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ ఇప్పుతాం కౌంటింగ్ అని చెప్తారు మీరు సీల్ చేసిందే చూసుకుంటారునే ఇప్పినం మీ ముంగట్నే పోషినే సీల్ చేస్తున్నాం ఇప్పుతాం కౌంటింగ్ అప్ అని చెప్తారు మీరు దీంతో పాటు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ వంద పేపర్లు ఖాళీ పేపర్లు వాళ్ళ దగ్గర ఉన్నాయా లేవా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాల్సినటువంటిది ఎన్నికలు అయిపోగానే ఈ సర్పంచ్ అభ్యర్థి ఏం చేయాలి మొత్తం బ్యాలెట్ పేపర్లలో ఒకవై యాభై బ్యాలెట్ పేపర్లో తొమ్మిది వందల యాభై వినియోగించరు ఇంకా ఒకవేళ యాభైలో తొమ్మిది వందల యాభై వినియోగిస్తే వంద ఉంటే వంద బ్యాలెట్ పేపర్లు ఖాళీగా ఉన్నాయా ఇవి చూసుకోవాలి ఫస్ట్ చూసుకొని వాటిని సీల్ చేయాలి మీరు బ్యాలెట్ బాక్సులు కాదు వీటిని సీజ్ చేయాలి ఫస్ట్ వీటిని సీజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా కొత్తగా బ్యాలెట్ పేపర్ని ఇందులో ఎవడు అర్థం చేసుకోండి కొత్త బ్యాలెట్ పేపర్ను కౌంటింగ్లోకి ఇంకెవడు ఎంటర్టైన్ చేయలేడు అప్పుడు డబ్బాలో ఉన్నటువంటి ఓట్లను డబ్బాలో ఉన్నటువంటి ఓట్లను లెక్కించాలి మరి డబ్బాలో ఓట్ వేయకుండా వేసుకొని పోయిందంటే అది లెక్కకు ఇక ఆ డబ్బాలో ఉన్నటువంటి సపోజ్ ఈ తొమ్మిది వందల యాభై ఓట్లు పోలైన తర్వాత ఓ ఇద్దరు ఏం తెలవకేం అంటే ఓటు గుద్దిరు గుద్ది ఆ కాగిధం పట్టుకొని పోయి బ్యాలెట్ పేపర్ బయట పట్టుకొని అనుకుందాం ఈ బ్యాలెట్ పేపర్ బయటికి పట్టుకొని పోవడం అంటే తన అభిప్రాయాన్ని సమూహంగా చెప్పలేదు అనడమే కాబట్టి అది ఇన్వాలిడ్ అవుతుంది అప్పుడు తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్లే కౌంట్ అవుతాయి తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్లే కౌంట్ అవుతాయి ఆ తర్వాత ఇగోనాయ్యా ఇగో ఈడుంది కాగిధం ఈడదేలింది ఆడదేలింది అంటే కూడా కుదరదు కాదు ఇప్పుడు ఈ తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్లు ప్లస్ ఇద్దరేమో బ్యాలెట్ పేపర్ ఎత్తుకపోయినది మొత్తం కలిపి తొమ్మిది వందల యాభై మిగిలినవి వంద మొత్తం బ్యాలెట్ పేపర్లు ఒక వెయ్యి యాభై ఈ లెక్క కరెక్ట్గా ఉంటే ఈ లెక్క పర్ఫెక్ట్గా ఉంటే మీకు అక్కడ కౌంటింగ్ దగ్గర ఏమి తేడా రాదు మీరు కౌంటింగ్ దగ్గర కూడా ఒక కట్ట ఇటుబారేసి ఒక కట్ట అటు అటుబారేసి ఈడు అన్నప్పుడు ఎమ్మెల్యే ఫోన్ చేసి అధికారికి ఫోన్ చేసి ఇట్లా చేసి అట్లా చేసి కార్యక్రమాలు ఉంటాయి సహజంగా కానీ చాలా జాగ్రత్తగా ఒక్కొక్క ఓటు రెండోసారి లెక్క పెట్టమంటే ఏమంటారంటే టైం లేదండి అని చెప్తారు అన్నట్టు టైం లేదు అదంతా అయిపోయిందండి అని చెప్తారు కానీ ఫస్ట్ అప్పుడే ఫస్ట్ బ్యాలెట్ తెరిచినప్పుడే చాలా క్షుణ్ణంగా చూసుకోండి